శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి వజ్ర భాస్కర్ రెడ్డి కుమార్తె సాయి ప్రీతి కసిరెడ్డి మాజీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుమార్తె వర్షారెడ్డిని కింగ్స్ కాలేజ్ లండన్ నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సందర్భంగా హాజరై అభినందించారు. వర్ష గ్రాడ్యుయేషన్ కార్యక్రమంలో నా కుమార్తెకు మాజీ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీర్వాదాలు లభించాయి. నా కుమార్తె ప్రస్తుతం ప్రతిష్టాత్మకమైన లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో ఇంటర్నేషనల్ బిజినెస్ లాలో మాస్టర్ డిగ్రీని అభ్యసిస్తోంది.